మిత్రులందరికీ నమస్కారం. ధన్వంతరి నారాయణాభ్యాం నమః. మనం ఆయుర్వేదంలో ఈ కొన్ని ఈ యొక్క మూలికల గురించి, ఆ సంబంధమైనటువంటి ఔషధాల గురించి తెలుసుకుంటున్నాం. దాంట్లో ఈరోజు దంతాలు దంతాలకు సంబంధించినటువంటి ఒక ఆయుర్వేద పేస్ట్ కానివ్వండి, ఆ పౌడర్ గురించి మనం తెలుసుకుందాం. పళ్ళ పొడి, టూత్ పౌడర్. అయితే ఈ మధ్య ఏమవుతుందంటే పేస్ట్లు అన్ని కెమికల్స్ ఉంటున్నాయని చెప్పేసి చాలామంది ఇప్పుడు ఆయుర్వేదానికి మారి మరి దాన్ని ఫాలోఅప్ చేస్తున్నారు. అయితే దీంట్లో ఏంటంటే కొంతమంది అనేక రకాలైనటువంటి నాటు వైద్యం అని, మరి మూలికలు, హెర్బల్ ట్రీట్మెంట్ అని చాలా వస్తున్నాయి. దాంట్లో ఈ చాలామంది ఈ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలి అని ఆ హెర్బల్స్ చెప్తున్నారు, అడవికి వెళ్ళి తెచ్చుకోవటం అవన్నీ కూడా. అయితే ఈ యొక్క బిజీ జీవితంలో, ఈ పరుగుల జీవితంలో అవన్నీ పోగేసుకుని నూరుకోవాలంటే ఆ టైం అనేది ఎవరికి ఉండలేదు. తర్వాత ఆ మొక్కలు కూడా లభ్యం అవ్వాలంటే కష్టంగానే ఉంది. సరే, వేప అంటే చాలా దూరం దొరుకుతుంది అనుకోండి, నల్ల తుమ్మని ఇవన్నీ దొరకాలంటే కొంచెం కష్టం. అయితే ఈ దీంట్లో ముఖ్యంగా బ్రష్ చేసుకునే విధానం కానివ్వండి, తర్వాత ఈ యొక్క దంతాలు కావాల్సిన పోషక పదార్థాలు కానివ్వండి, మరి ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోకపోవడం, అలవాట్లు, వీటికి సంబంధించి మీ దాని మీద ఈ యొక్క దంతాల ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. కాబట్టి బ్రష్ చేసుకునే విధానం కూడా మనకి మరి చూస్తుంటాం. జనరల్గా చెప్తున్న విషయం ఏంటంటే రౌండ్గా తోముకోవాలి అంటే బరాబరా తోమడం కాకుండా రౌండ్ సర్కిల్ తిప్పుతూ ఆ దంతాల మీద శుభ్రం చేసుకోవాలి బ్రష్ తోటి. అది కూడా ఒకటి రెండు నిమిషాలు కూడా ముగించేయాలి. మనం గంటలు గంటలు వేసి తెల్లబడితే తెల్లబడితే అని తోమకూడదు. దానివల్ల ఏమవుతుందంటే పళ్ళు దెబ్బతింటడం జరుగుతుంది. కాబట్టి చాలా తక్కువ సేపు మాత్రమే బ్రష్తో చేసుకుని ఎక్కువ శాతం వేలుతో ఆ చివుళ్ళని మనం ఆ చివుళ్ళని మర్దం చేసుకోవాలి. అది మంచి విధానం. బ్రష్ని మీద అత్తం ఆధారపడకుండా బ్రష్తో ఒకసారి ఒక నిమిషం రెండు నిమిషాలు తీసేసుకుని అక్కడ పక్కన పెట్టి వేలుతోటి చివుళ్ళు కూడా మర్దం చేసుకోవాలి. అప్పుడు పళ్ళు స్ట్రాంగ్గా ఉంటాయి, దంతాలు స్ట్రాంగ్గా ఉంటాయి. కాబట్టి ఇంకా ఈ పాన్లు కానివ్వండి, గుట్కాలు, జర జరదా కిళ్ళీలు, పాన్లు ఇవన్నీ అలవాటు ఉంటాయి చాలామందికి. అట్లనే ఈ చాక్లెట్లు పిల్లలు ఎక్కువ తింటుంటారు బాగా. ఆ చాక్లెట్ పళ్ళలో ఉండిపోయి కూడా పిప్పి పళ్ళు, పుచ్చు పళ్ళు అంటారు, అవి తయారవుతాయి. కాబట్టి అలవాట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం తరచూ జాగ్రత్త చేసుకుని పళ్ళు శుభ్రంగా పెట్టుకుంటే మంచిగా స్ట్రాంగ్గా ఉంటాయి. అలా అట్నే మజ్జిగ, పాలు తాగటం, అన్నం తిన్న తర్వాత శుభ్రం చేసుకోవాలి తప్పనిసరిగా. లేకపోతే ఆ పళ్ళల్లో ఉండిపోయి పళ్ళు కూడా పాడవటానికి ఎక్కువ ఆస్కారం ఉంది. అట్నే రాత్రిళ్ళు చాలామంది భోజనం తర్వాత బ్రష్ చేసుకుంటుంటారు, అది కూడా మంచి అలవాటే. అయితే ఏమవుతుందంటే చేసుకోకపోతే ఈ యొక్క ఆహారపు మెతుకులు ఈ పళ్ళ మధ్య ఉండిపోయి మరి అవి రాత్రి అంతా పడుకుంటాం కదా మనం, ఈ తెల్లవారేసరికి ఆ యొక్క బాక్టీరియా అటాక్ అయ్యి మరి దాంట్లో ఉండే ఈ యొక్క ఆహార పదార్థాలను గ్లూకోజ్ ఉపయోగించుకొని ఆ యొక్క ఈ పళ్ళ మీద ఉండే ఎనామిల్ వాటిని క్షయం చేస్తాయి, పాడు చేసి రంధ్రాలు పెడతాయి. కాబట్టి ఈ సమస్య రాకుండా ఉండాలంటే రాత్రిపూట కూడా మనం పడుకుంటప్పుడు పళ్ళు శుభ్రంగా పెట్టుకోవాలి. ఎప్పుడు ఏం తిన్నా కూడా పళ్ళు ఆచమానం చేసుకోవాలి మన పెద్దలు చెప్పేవాళ్ళు పూర్వం. కాబట్టి ఆయుర్వేద ప్రకారం కూడా మనం చూస్తే పళ్ళు శుభ్రం చేసుకోవడం అనేది ప్రధానమైన ప్రక్రియ. దాంట్లో చివుళ్ళను కూడా చివుళ్ళను కూడా మనం మర్దం చేసుకోవడం అనేది ప్రధానమైన విషయం. ఆ విధంగా చేసుకుని మరి ఇంకా ఏంటంటే ఈ కాల్షియం, విటమిన్ డి, సి కూడా చాలా అవసరం. ఎందుకంటే కాల్షియం వలన ఎముకలు బలంగా ఉంటాయి. తర్వాత విటమిన్ డి ఉండటం కూడా పోషణ వల్ల కాల్షియం అబ్జార్బ్ అవుతుంది. ముఖ్యంగా సి కూడా, విటమిన్ సి కూడా మనకి ఈ చివుళ్ళని, ఈ చివుళ్ళు అయితే ఏమున్నాయో వాటి నుంచి రక్తస్రావం కాకుండా, అవి పగిలిపోకుండా, అవి మంట పెట్టకుండా, లూజ్ అవ్వకుండా విటమిన్ సి కాపాడుతుంది. కాబట్టి మనం పైన ఈ యొక్క దంతాలని మసాజ్ చేసుకోవడం, చివుళ్ళని మసాజ్ చేసుకోవడం, దంతాలని ఒక నిమిషం కంటే ఎక్కువ తోమకూడదు బ్రష్ తోటి. అట్లనే ఈ బ్రష్ కూడా మార్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే బ్రష్లో ఈ ప్లాస్టిక్ రబ్బర్ టప్పర్ వేర్ అని ఉంటుంది. ఆ టప్పర్ వేర్తో పైన తయారు చేస్తారు. ఈ పదిహేను రోజులు తోమంగా మనకి ఆ టప్పర్ వేర్ పోయి లోపల ప్లాస్టిక్ మొద్దులు ఏవో మిగులుతాయి, అవి పళ్ళని పాడు చేస్తాయి. అందుకనే ఒకే బ్రష్ మనం పిసినారితనంగా నెల నెలలు వాడకూడదు, బ్రష్ మారుస్తూ ఉండాలి. అది కూడా మంచి విధానం, లేకపోతే పళ్ళు దెబ్బతింటాయి. కాబట్టి ఇంకప్పుడు ఈ పేస్ట్లు ఏమవుతుందంటే మరి ఆయుర్వేదం మూలికలు తెచ్చుకోవడం కష్టమని చెప్పుకున్నాం కదా. అయితే అటువంటి కాకుండా ఈ హెర్బల్స్ సహజసిద్ధంగా తయారైన పేస్టు ఒకటి మీకు చెప్పబోతున్నాను. అదే అందరికీ తెలిసిందే, ఎప్పటి నుంచో ఉంది అది. అది vico vico వజ్రదంతి అని మనం మన యాడ్స్ కూడా చూస్తుండేవాళ్ళం, vico వజ్రదంతి. ఈ vico వజ్రదంతి అనేటువంటిది పద్దెనిమిది మూలికలతో తయారు చేయబడింది. దీంట్లో పద్దెనిమిది మూలికలు ఉంటాయి. చాలా మంచిది అనమాట. ఈ పద్దెనిమిది మూలికలు మనం పోయి తెచ్చుకోవాలంటే చాలా కష్టం. అట్లనే వీటిలో పళ్ళ పొడి కూడా చిన్న చిన్న డబ్బాలు నుంచి పెద్ద డబ్బాల వరకు ఉంటాయి. ఇవి ఇవి కూడా ఈ తెచ్చుకొని ఈ పళ్ళ పొడి అంటే పేస్ట్ కూడా మంచిదే. పేస్ట్ కంటే కూడా పౌడర్ వాడితే ఇంకా అవి సమస్యలు తొందరగా మీకు అవి సాల్వ్ అవుతాయి, తొందరగా తగ్గిపోతుంది ఆ యొక్క పళ్ళలో ఉన్నటువంటి సమస్యలు. కాబట్టి ఈ పళ్ళ పొడి కానివ్వండి, ఈ పేస్ట్ కానివ్వండి చాలా మంచిదే. అయితే మనం ఏం చేయాలంటే ఇది ఒక కొద్దిసేపు మనం తోముకున్న తర్వాత అంటే ఏం చేయాలంటే కొంచెంసేపు పళ్ళ మీద ఉండే విధానంగా ఉంచుకోవాలి. ఎట్లంటే మనం స్నానానికి వెళ్ళినప్పుడు బ్రష్ చేసుకుని స్నానం చేసి అవతలకు వస్తాం కదా, ముందు ఏం చేయాలంటే బ్రష్ చేసేసుకొని తర్వాత అంటే పళ్ళు చివుళ్ళని కూడా ఈ పౌడర్తో మనం మొత్తం రాసేసుకొని లైట్గా మసాజ్ చేసి అటు ఉంచేసుకోవాలి ఒక నిమిషం రెండు నిమిషాలు. తర్వాత స్నానం చేసుకుని వచ్చేటప్పుడు చివరిలో అప్పుడు పుక్కిలించి శుభ్రం చేసుకుంటే ఏమవుతుందంటే ఈ యొక్క ఈ యొక్క హెర్బల్ ఈ పొడి, ఈ మూలిక పౌడర్ ఏమవుతుందంటే పళ్ళకి పట్టుకుని చివుళ్ళు పట్టుకుని గట్టిగా అవుతుంది. ఇట్లా ఒక ఇరవై రోజులు మీరు వాడిన తర్వాత ఈ ఊగే పళ్ళు కానివ్వండి, పళ్ళ సమస్యలు కానివ్వండి, పళ్ళ పోట్లు కానివ్వండి, కొంతమందికి నొప్పులు కానివ్వండి, అట్లనే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి పళ్ళు గుంజటం, లాగటం, మంటలు అవన్నీ కూడా ఈ పౌడర్ వల్ల తగ్గుతాయి. అట్లే ముఖ్యంగా డయాబెటిక్ వాళ్ళకి కూడా చాలా మంచిది ఇది. ఇది డయాబెటిక్ వల్ల తొందరగా పళ్ళు లూజ్ అవ్వటం, మరి పళ్ళు దెబ్బతింటం, తర్వాత నాలిక మంటలు పెట్టడం అంతా కూడా జరుగుతుంటుంది. అయితే కనీసం ఆయుర్వేదం ఏంటంటే వెంటనే మీకు రిజల్ట్ రాదు. ఒక పది రోజులు పదిహేను రోజులు అలా వాడుతూ ఉంటే మీకు చాలా రిజల్ట్ కనబడుతుంది. పేస్ట్ కంటే కూడా డబ్బా కూడా మంచిది. డబ్బా మీకు బాగా సమస్యలు ఉంటే డబ్బా తెచ్చి వాడుకోండి, కొద్ది సమస్యలు అయితే పేస్ట్తో వాడుకోండి. అది కూడా చెప్పే కదా, ముందు కొంచెం ఒకసారి రెండుసార్లు పేస్ట్ చేసిన తర్వాత కొంత పేస్ట్ తీసుకొని ఆ చిగుళ్ళకి వాటికి మసాజ్ చేసుకోండి మెల్లగా, అన్ని పళ్ళు సందులు కొంచెం మసాజ్ చేసుకొని స్నానం అయిపోయిన తర్వాత అప్పుడు పుక్కిలించి మొహం కడుక్కొని రండి మొత్తం. అట్లా అయితే ఈలోపు మందు పట్టుకుంటుంది అనమాట. ఆ పౌడర్ అనేది పళ్ళ మీద పడుకుని పనిచేస్తుంది. ఏదో హడావిడిగా వచ్చేసామనుకోండి ఉత్తగానే పోతుంది అది. తర్వాత ఈ మింగటం కొద్ది గొప్ప మనం మింగ తప్పదు, ఏదో కొంత పోతుంది లోపలికి. ఇట్లా పోవడం వల్ల గొంతుకు కూడా మంచిదే, లోపలికి వెళ్ళటం కూడా మంచిదే. ఎందుకంటే అన్ని హెర్బల్స్ కదా, దాంట్లో కూడా ఇవే ఉంటాయి. మన నల్లతుమ్మ పౌడరు కానివ్వండి, లేకపోతే వేప కానివ్వండి, తర్వాత దాల్చిన చెక్క అది కానివ్వండి, ఇవన్నీ నిమ్మ సంబంధమైనటువంటిది. ఇటువంటి పద్దెనిమిది మూలికలు ఉన్నాయి దాంట్లో. మీకు దాని మీద రాసే ఉంటుంది, చదువుకోవచ్చు కూడా మీరు, అలా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం కొద్ది రోజులు వాడి చూసుకోవాలి దీన్ని, మీకు తెలుస్తున్నప్పుడు దాని యొక్క ఇది చిన్న డబ్బా నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయి. ఒకటి చేసుకుంటే చాలా రోజులు వస్తుంది, చాలా మెత్తగా కూడా ఉంటుంది, మంచి చక్కగా బాగా పనిచేస్తుంది అది. అట్లనే బ్రష్ని మార్చుకోవాలని చెప్పుకున్నాం మనం. బ్రష్ని కూడా మార్చేసుకుని మనం అవసరమైతే తెచ్చు కొత్తది తెచ్చుకోవాలి. దాన్నే అదే పనిగా గంటలు గంటలు తెల్లబడతాయి తెల్లబడతాయి అని తోముతూ ఉంటే పళ్ళు దెబ్బతింటాయి. ఒకటి అంటే వన్ మినిట్ లేక టూ మినిట్స్, టూ మినిట్స్ అయిపోవాలి మొత్తం రౌండ్ తిప్పడం. అది కూడా రౌండ్ తిప్పుతూ తోముకోవాలి, బరాబరా కాకుండా ఇట్లా రౌండ్ తిప్పుకుంటూ పళ్ళనట్టు పెట్టుకుని రౌండ్ పెట్టుకుని తిప్పుకుంటూ చేయాలి. దానిలో పళ్ళు అట్లే శుభ్రం చేసుకోవటం ఎప్పటికప్పుడు కూడా. ఈ విధంగా చేస్తూ మీరు ఈ యొక్క ఆయుర్వేద సంబంధించింది పళ్ళ పొడి తెచ్చుకుంటే దీని అన్ని మూలికల్ని చక్కగా ఎప్పటి నుంచో ఉంది ఇది. మనం అడవికి వెళ్ళి తెచ్చుకోవడం, తయారు చేసుకోవడం, నూరుకోవడం ఇవన్నీ ఏ పని కాదు. ముఖ్యంగా సిటీలో ఉన్న వాళ్ళకి చాలా కష్టం. అందుకే ఇది తెచ్చుకోండి, చక్కగా వాడుకోండి. ఇది పేస్ట్ కూడా ఉంటుంది, దీంట్లో పద్దెనిమిది మూలికలు రాస్తున్నాడు. ఈ మూలికలు మొత్తం లిస్టు కూడా ఉంది, మనకు తెలిసినవన్నీ కూడా. ఇది తెచ్చుకొని వాడుకొని పళ్ళు శుభ్రంగా ఉంచుకున్నట్టయితే మనకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత ఈ చిన్న ఏజ్ నుంచి మధ్య వయస్కుల వాళ్ళ, చిన్న ఏజ్ వాళ్ళకి, మధ్య వయసు వాళ్ళకి, పెద్దవాళ్ళకి, వృద్ధులకి కూడా, అట్లనే డయాబెటిక్ వాళ్ళకి కూడా చాలా బాగా ఉత్తమంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క మూలిక మీకు పరిచయం చేశాను. పరిచయం చేసేది ఉంది, అందుకు ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే మధ్యలో మనం అనేక కెమికల్ పేస్టుల్లోకి వెళ్ళిపోయాం. ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకోండి. ఈ యొక్క మీకు అనేక షాపుల్లో ఉండి, లేకపోతే ఆయుర్వేద షాపుల్లో ప్రత్యేకంగా కూడా ఉంటుంది ఇది. మరి తీసుకొని మీరు చక్కగా పళ్ళను ఆరోగ్యంగా ఉంచుకోవాలనుకుంటున్నాం. ఇంకా శుభం భూయాత్. ఇది యొక్క పనికొచ్చే విషయం, అందరికీ తెలియాల్సిన విషయం కాబట్టి తప్పనిసరిగా షేర్ చేయాలి. ధన్యవాదాలు.